బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ అధినేత మమతా బెనర్జీ తరచుగా వార్తల్లో ఉండడం ఎప్పుడు కూడా సహజమే. రాహుల్ గాంధీ మీద INDIA కూటమి నడపడంలో విఫలమయ్యారని ఆమె ఇదివరకే విమర్శలు చేసింది. అయితే ఆ విమర్శలకు దన్నుగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ, పవార్ కా పార్టీ, అలాగే ఉద్ధవ్ శివసేన పార్టీ నుంచి మద్దతు ఈమెకు పెరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఆర్జేడీ తేజస్వి యాదవ్ కూడా మమతా బెనర్జీకి మద్దతు తెలిపిన వారిలో ఉన్నారు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వైసీపీ కూడా మమతా బెనర్జీకి కాస్త సపోర్టుగా నిలబడినట్టే మనకు కనిపిస్తుంది. ఈ మధ్యనే రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నలభై రెండు స్థానాలు ఉన్న వెస్ట్ బెంగాల్ని పరిపాలిస్తున్న మమతా బెనర్జీ చాలా శక్తివంతురాలని, INDIA కూటమి ఆమె నాయకత్వం వహించినట్టయితే బలపడుతుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మమతా బెనర్జీకి కొన్ని పార్టీల నుంచి మద్దతు పెరుగుతున్నట్టే ఉంది. ఇదే విధంగా కొనసాగితే కనుక INDIA కూటమి చీలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.